రాష్ట్ర ప్రయోజనాల గురించి మాట్లాడే ప్రతిపక్ష పార్టీల గొంతు నొక్కాలని కూటమి ప్రభుత్వం ప్రయత్నించడం చాలా శోచనీయమని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు షర్మిల అన్నారు. 2014లో ప్రధాని మోడీ శంకుస్థాపన చేసిన ఉద్దండరాయనిపాలెంని సందర్శించేందుకు వెళ్తున్న షర్మిలను పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో షర్మిల మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రతిపక్షాల పార్టీల పట్ల అనుసరిస్తున్న వైఖరిని తప్పుపడుతూ పలు ఆరోపణలను గుప్పించారు. ఈ పర్యటనలో పార్టీ జిల్లా అధ్యక్షులు, అమరావతి రాజధాని పరిరక్షణ కమిటీ చైర్మన్ చిలకా విజయ్ కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి సునీల్ తో పాటు పలువురు పార్టీ ముఖ్య నాయకులు కూడా హాజరయ్యారు.
నేను ఆఫీస్కు బయలుదేరితే కూడా నన్ను హౌస్ అరెస్ట్ చేశారు. ఇది ఎక్కడి న్యాయమని అడుగుతున్నాను. ఆ తర్వాత కూడా మోడీని అడగాల్సిన ప్రశ్నలు ఏమిటి అని మా కమిటీ అధ్యయనం చేసింది కాబట్టి, రీసెర్చ్ చేసింది కాబట్టి మేము మోడీ గారిని ఏమి డిమాండ్ చేయాలనుకుంటున్నాము, ఇవన్నీ కూడా నేను ఆఫీస్కు వెళ్ళబోయే మీటింగ్లో డిస్కస్ చేద్దామని, డిసైడ్ చేద్దామని వెళ్ళబోతే ఈరోజు నన్ను హౌస్ అరెస్ట్ చేశారు. ఏమండి, మన ఆంధ్ర రాష్ట్రంలో పబ్లిక్ ఇష్యూస్ గురించి మాట్లాడకూడదా? మీటింగ్లు పెట్టుకోకూడదా? ఏదన్నా మీటింగ్లు ప్లాన్ చేస్తే హౌస్ అరెస్ట్ చేస్తారా? ఇదే కూటమి వైఖర్యా? ఇలాగే ఉండబోతుందా? అదిగో పోలీస్ వ్యాన్, అది కవర్ చేయండి. వ్యాన్లు వ్యాన్లు పోలీసులను దించారు. మేము కాదు కదా ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టిస్తున్నది, మేము కాదు కదా ఇక్కడ ప్రజలకు అన్యాయం చేస్తున్నది. ఎవరు చేస్తున్నారు? ఒక స్పెషల్ స్టేటస్ విషయంలోనైనా, ఒక పోలవరం విషయంలోనైనా, ఒక రాజధాని విషయంలోనైనా ఎవరు అన్యాయం చేస్తున్నారండి? కనీసం ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ మేము కనీసం ప్రశ్నించడానికి, మేము మీటింగ్లు పెట్టుకొని యాక్షన్ ప్లాన్ ఏంటో డిసైడ్ చేయడానికి కూడా మాకు అధికారం లేదా? మేము అమరావతి క్యాపిటల్ కమిటీని వేస్తేనే మీకంత భయం అయితే, ఇక మేము ఏదైనా ప్రొటెస్ట్ చేయాలనుకుంటే ఇక అసలు మమ్మల్ని చంపేస్తారో ఏమో. దేనికి వాడతారో మీ పోలీస్ ఫోర్స్ని? దేనికి వాడాలనుకుంటున్నారు? మీ గులాంగిరి చేయించుకోవాలనుకుంటున్నారా? కూటమి సర్కార్ ఆన్సర్ చెప్పాలి. ఇది చాలా చాలా అన్యాయం. ఇంకోసారి నెవర్ నెవర్ do this. మీ పోలీసులు వచ్చారు, నన్ను హౌస్ అరెస్ట్ చేశారు, ఆ క్రమంలో నా మీద చెయ్యి కూడా వేశారు. This is not right. మహిళల మీద this cannot be tolerated. ఇది మీకే అవమానకరం. Never ever do this again.